Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో ఎంతో హెల్దీ అలానే టేస్టీగా ఉండే టమాటా మెంతి ఆకుకూరని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అన్నంలోకి చపాతీలోకి సూపర్ ఉంటుంది. గ్యాస్ ప్రాబ్లం ఉన్నవారు ఎక్కువ మెంతికూర పప్పుని తినలేరు. అలాంటప్పుడు ఇలా curry చేసుకున్నారంటే ఎక్కువ ఆకుకూరని మనం తినొచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా మీడియం కట్ట మెంతి ఆకుని కాడలు ఏమీ లేకుండా ఇలా వట్టి ఆకుని శుభ్రంగా కడిగి తీసుకోండి. వీటిని చిన్నగా కట్ చేసుకోండి. అలానే మూడు పచ్చిమిర్చిని సగానికి కట్ చేసుకోండి. ఇంకా ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా చిన్నగా కట్ చేసుకోండి. మూడు మీడియం సైజ్ టమాటాలని కూడా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు బాండీలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ శనగపప్పుని, ఒక టీ స్పూన్ మినపప్పుని యాడ్ చేసుకోండి. అలానే పావు టీ స్పూన్ ఆవాలని, అర టీ స్పూన్ జీలకర్రని, ఇంకా రెండు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. పప్పులన్నీ ఎర్రగా ఫ్రై అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్ని, పచ్చిమిర్చిని, టమాటాలని యాడ్ చేసుకోండి. ఇంకా ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. అలానే పావు టీ స్పూన్ పసుపుని, తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ ఇప్పుడు వేయడం వల్ల ముక్కలు త్వరగా సాఫ్ట్ అవుతాయి. ఒకసారి మొత్తాన్ని కలుపుకుని మూత పెట్టి టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మెంతి ఆకుని యాడ్ చేసుకోండి. అలానే అర టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని కలుపుకుని ఒక ఏడెనిమిది నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు అర టీ స్పూన్ ధనియాల పొడిని, ఇంకా ఆరు దంచిన వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. అలానే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్లోనే టేస్ట్ చూసి అవసరమైతే సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని కలుపుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన టమాటా మెంతి కూర రెడీ అయినట్టే. ఇంకా కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే ఇంకా రెండు టమాటాలను యాడ్ చేసుకోండి. లేదంటే వాటర్ని యాడ్ చేసుకుంటే కూర కన్సిస్టెన్సీ పలసగా అవుతుంది. కానీ టేస్ట్ అయితే డిఫరెన్స్ ఉంటుంది ఇలా వాటర్ యాడ్ చేస్తే. ఇలా ఒకసారి చేసుకుని తిన్నారంటే ఎప్పుడు ఇలానే చేసుకుంటారో అంత బాగుంటుంది. అన్నంలో ఇలా కలుపుకుని తిన్నారు అంటే ఎంత తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా నేను చూపించిన ప్రాసెస్లో చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.